Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై రెండు ఎనిమిదవ వచనం, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఉదయకాలం దేవుడు మనకి ఆలోచన చెప్తానని వాగ్దానం చేస్తున్నాడు. సో నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. సో దేవుడే మనకు ఉపదేశం చేసేటువంటి దేవుడు, మనం నడవలసిన మార్గమును మనకు బోధించే దేవుడు, మన మీద దృష్టి ఉంచి మనకు ఆలోచన చెప్పేటువంటి దేవుడు. కేవలం ఆలోచన మాత్రమే కాదు, మన మీద తన దృష్టిని కూడా నిలుపుతానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు అనమాట. సో దేవుడే మనకి ఆలోచన చెప్పేటప్పుడు మనము దేవుడి దేవుని యొద్దకు వెళ్ళడం మన బాధ్యత. దేవుని దగ్గరకు మనం వెళ్తూ వచ్చినప్పుడు ప్రతి సమస్యను ఆయన పరిష్కరించేటువంటి దేవుడు, ఆయన గొప్పవాడు. మనము మన జీవితంలో ఆయన అనాదికాల సంకల్పం చొప్పున క్రీస్తులో మనల్ని జ్ఞాపకం చేసుకొని రక్షించుకున్నటువంటి దేవుడు. సో మన రక్షణ జీవితంలో సో ఏ విధంగా మనం ముందుకు కొనసాగాలో కూడా దేవుడు మనకు ప్రతిదీ సహాయం చేసేటువంటి దేవుడు అనమాట. ఎప్పుడైతే మనము ప్రభువు మీద దృష్టిని నిలిపి ఆయన యందు మనం ఆధారపడతామో సో దేవుడు కూడా మన విషయంలో అంతే బాధ్యత వహించి మన మీద దృష్టి ఉంచి మనకి ప్రతి విషయంలో కూడా ఆలోచన చెప్పి నడిపించేటువంటి దేవుడు అనమాట. ఇక్కడ దావీదు మహారాజు తన యొక్క అనుభవాల్లో ఈ యొక్క మాటలు రాస్తూ వచ్చారు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. సో దేవుడే మనకి ఆలోచన చెప్పేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలము సో మనము రకరకాల సమస్యల గుండా పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉండవచ్చు, కానీ వాటన్నిటిలో ప్రభు మనకి సహాయం చేసి మనకు ఆలోచన చెప్పి ఆయన మనల్ని నడిపించే దేవుడు. సో నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివినట్లయితే, కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడైండును. సో ఈ మాటలు అంటే మోషే యొక్క మామ మోషేతో సెలవిస్తున్నాడు అనమాట ఈ మాటలు. నా నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను, దేవుడు నీకు తోడైన. అంటే దేవుని పక్షాన నీవు ఉండి ప్రజల వాద్యములన్నింటినీ కూడా దేవుని యొద్దకు నువ్వు తీసుకొని వెళ్ళాను. అంటే తను చేసేటువంటి పని రోజంతా కూడా సో మోషే అంటే మోషే దగ్గరికి వెళ్ళిన ప్రజలంతా కూడా సమస్యల కోసం వాళ్ళు వెళ్తూ వచ్చినప్పుడు రోజంతా వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారో, వారు శ్రమ పడుతున్న పరిస్థితులను చూసినటువంటి మోషే మామ సో మోషేకి ఒక సలహా ఇస్తున్నాడు అనమాట. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పేదను. సో ఆ ప్రకారం మోషే ఫాలో అవుతూ వచ్చినప్పుడు సో తన జీవితంలో ఏ విధంగా సో దేవుడు చక్కని ఆలోచన ఇచ్చి నడిపిస్తూ వచ్చాడో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. కీర్తన ఇరవై నాలుగో వచనం చదివితే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మన కోరికలను కూడా ఆయన సిద్ధింపచేస్తానని.
మన ఆలోచన మాత్రమే కాదు, ఆలోచన చెప్పడం మాత్రమే కాదు, ఆలోచన యావత్తును కూడా సఫలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఉదయకాలం. సో మన ఆలోచన సఫలపరిచే దేవుణ్ణి, సో మనకు తోడైనటువంటి దేవుణ్ణి, మనకు ఆలోచన చెప్పేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఉదయకాలం నువ్వు వెళ్తున్న పరిస్థితులు అవి ఏవైనా ఉండవచ్చు. కొన్నిసార్లు రకరకాల పరిస్థితులు గుండా నువ్వు వెళ్తూ ఉండవచ్చు. కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితిని నువ్వు అనుభవిస్తూ ఉండవచ్చు. అసమాధానకరమైన పరిస్థితుల మధ్య నువ్వు ఉండవచ్చు. సో ఈ విషయంలో నేను ఎలా చేయాలో నీకు ఆలోచన చెప్పేవాళ్ళు లేక ఉండవచ్చు. ఉదయకాలం దేవుడే వాగ్దానం చేస్తున్నాడు నీకు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేది. సో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళు, దేవుడు ఖచ్చితంగా నీ మీద దృష్టి నిలిపి ఆయన నీకు ఆలోచన చెప్పి చక్కని ఉపదేశాన్ని చేసి నీకు బోధించి ఆయన నువ్వు నడవలసిన మార్గాన్ని నీకు ఆయన బోధిస్తాడనమాట. ఉదయకాలం అలాంటి సజీవుడైన దేవుని మనం కలిగి ఉన్నాం. సో నువ్వు రకరకాల పరిస్థితులు గుండా ఉదయకాలం వెళ్తూ నెమ్మది లేని పరిస్థితిని అనుభవిస్తున్నావేమో, చెప్పుకోలేని సమస్యలతో సతమతం అవుతున్నావేమో, అంటే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు నువ్వు అనుభవిస్తూ ఉన్నావేమో, అంటే అవి పరిస్థితులు ఎలాగైనా నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో సో అంటే అది అనారోగ్యమై ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు. కొన్నిసార్లు అంటే ఇంకా ఆ సమస్యలు ఎలా ఉన్నాయంటే అనుకున్న విధానంలో సమస్యలు సో నీ మీద నువ్వు ఫేస్ చేస్తూ ఉండవచ్చు ఉదయకాలం. వాటన్నిటిలో కూడా నీకు చక్కని గైడెన్స్ ఇచ్చి దేవుడు తప్పకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు ఉదయకాలం. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సో అలాంటి దేవుని మనం ఆధారపడి ముందు కొనసాగినట్లుగా ప్రభువు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేది అని సెలవిచ్చావు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు మా బాధను దృష్టించినటువంటి దేవుడు ప్రభా, మీరు మమ్మల్ని కనిపెట్టినటువంటి దేవుడు. అన్ని సమయాల్లో అన్ని వేళలా నీ యొద్దకు వచ్చినప్పుడు మనం త్రోసివేయకుండా మాకు సహాయం చేసేటువంటి దేవుడు అని విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాలం ప్రభా, నీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి సమస్యలో మీ యొక్క సహాయాన్ని మీరు అనుగ్రహించి కృప చూపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.